Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము, ఆనాడు యేసయ్యని నమ్మక పరిసయ్యులు, సద్దూకయ్యులు వారిని దేవుడు ఎలా గద్దించాడో ఈ రోజున మనం నేర్చుకోబోతున్నాం. వీటి వల్ల మనం ఏమి నేర్చుకోబోతున్నామో మనం చూద్దామన్నమాట. అప్పుడు యేసు జనసమూహంతోనూ తన శిష్యులతోనూ ఇట్లా నేను, శాస్త్రులు పరిసయ్యులు మోసే బలిపీఠం మందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియలు చొప్పున చేయకుడి. వారు చెప్పుదురే గాని చెయ్యరు. మీరు సఖ్యము గాని భారమైన బరువు కట్టి మనుషులు భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనను వాటిని కదపరు అనమాట. మనుషులు అందరూ కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులో అగ్రస్థానము, సమాజ మందిరములో అగ్రపీఠములు, సంత వీధులలో వందనములు, మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు. మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే మీ బోధకుడు, మీరు యందు సహోదరులు. మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. మరియు మీరు గురువులు పిలవబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకొను వాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు. మీరందరూ ప్రవేశింపరు, ప్రవేశించ వారిని ప్రవేశింపనీయరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతము కలుపుకొనుట మీరు సముద్రములో భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతల నరకపాత్రుడుగా చేయుదురు. అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకొనుట కంటే అందులో ఏమీయూ లేదు, కానీ దేవాలయములో బంగారము తోడని ఒట్టు పెట్టుట కంటే వాడు దానిని బద్దడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా? బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకొనుట కంటే అందులో ఏమీయూ లేదు గాని దేనిపై ఉండు అర్పణల తోడని ఒట్టు పెట్టుకుంటే దాని బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? ఆదరణ, అర్పణనా? పరిశుద్ధపరచబడు బలిపీఠమా? బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకొనువాడా దానిని తోడనియు దాని పైనుండి వాటినన్నిటినీ తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు దేవాలయము తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నవాడు దాని తోడనియు అందులో నివసించువాడు తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు ఆకాశము తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నాడు. దేవుని సింహాసనము తోడనియు దానిపైన కూర్చుండువాని తోడనియు ఒట్టు పెట్టుకొనుచున్నారు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపుల్లోనూ జీలకర్రతోనూ పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములో అనగా న్యాయమునైనను కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసిన యుండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమ దోమ లేకుండానే నట్లు వట్టి గట్టియు ఒంటెలను మృంగువారు మీరే. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పాల్యమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపట దోపుడు సొమ్ము అజితేంద్రియతత్వముతోనూ నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యులారా, గిన్నెయు పళ్యము వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నపు కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెడల్పునను శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వాని ఎముకలతోనూ శ్మశాన కల్మషముతోనూ నిండి ఉన్నది. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగబడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతులను రోగులను శృంగారించుచు, మనము మన పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయములలో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందురు. అందువలనే మీరు ప్రవక్తలను చంపి వారి కుమారులై ఉన్నారు. మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు. మీరును మీ పితరుల పరిణయం పూర్తి చేయుచున్నారు. సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షకు మీరెలాగూ తప్పించుకొందురు? అందుకే ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు. కొందరు మీ సమాజ మందిరంలో కొరడాలతో కొట్టి పట్టణములో నుండి పట్టణములు తరుముదురు. నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు దేవాలయము వరకు, మధ్యన మీరు చంపిన బలిపీఠము కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందించబడినది. నీతిమంతుల రక్తము మీ మీదకి వచ్చును. ఇవన్నీ మీ తరముల మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అర్థమైందా పిల్లలు? ఆనాడు పరిసయ్యులను సద్దూకయ్యులను యేసయ్య ఎంత గట్టిగా వారిని గద్దించారో, వారు కూడా నామకార్థమైన క్రైస్తవులు అన్నమాట. ఎందుకంటే వారు ధర్మశాస్త్రంలో పుదీనాలోను అన్నిటిలోనూ పదో భాగం చెల్లించారంట. కానీ ఆయనే ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన నమ్మక, విశ్వసించక, ఆయన మెస్సయ్యగా వారు ఎంత మాత్రము కూడా గుర్తెరగక ఆయన్ని చాలా మాటలు అన్నారు. నువ్వు దెయ్యం పట్టిన వాడివి, బెల్జెబూబివి అని అనేక మాటలు, నిందలు ఆయన్ని అవమానపరుస్తూ వారు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ దేవుడు ఎప్పటికప్పుడు వాళ్ళని గద్దించినా కానీ వారు ఆ యొక్క గద్దింపు ఏమిటి అని కూడా వారు గ్రహించలేని స్థితిలో వారు ఉన్నారన్నమాట. ఈ రోజున మనము ఏ విధముగా ఉన్నాము, వీరి ద్వారా మనం ఏమి నేర్చుకోబోతున్నాము? మనము కూడా పైకి భక్తి గలవారిలాగా ఉండి లోపల వేషధారుల వలె ఉన్నామా? ఎలా ఉన్నాం మనం? శరీరధారిగా వాక్యము వారి మధ్యన తిరుగుతూ ఉండగా వారు గుర్తెరగలేని స్థితిలో ఉన్నారు. ఈరోజు వాక్యము మనకు దైవజనులు బోధిస్తూ ఉండగా దాన్ని మనం గుర్తెరుగుతున్నామా? లేకపోతే పైకి భక్తిగా ఉండి లోపల దాని శక్తి లేని వారిగా మనం ఉన్నామా? ఎలా ఉన్నాం మనం? మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే నీ హృదయం నీకు తెలుస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో అది నీకు మాత్రమే తెలిసిద్ది అనమాట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ప్రతి మాట కూడా దేవుడు రాసి ఉంచి ఉన్నాడంటే దాని వెనక దాని భావము అది ఈ రోజున మనకు అర్థం అవ్వాలని, వారి వలె మనం జీవించకుండా ఉండాలి అని మనకు బుద్ధి వచ్చుటానికి ప్రతి మాట కూడా ఆయన రాసి ఉంచి ఉన్నాడనమాట. ఎందుకంటే ఆనాడు పరిసయ్యులు వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నవారే, కానీ అవిశ్వాసులు. మనము నామకార్థమైన స్థితిలో ఉన్నామా? నిజమైన విశ్వాసులుగా ఆయన మెప్పు పొందేవారిగా మనం ఉన్నామా? నిజమైన భక్తి మనం చేస్తున్నామా? వేషధారణ భక్తి మనం చేస్తున్నామా? మనకి మనమే పరిశీలించుకోవాలి పిల్లలు. మనమైతే దేవుడు మెప్పు పొందే విధముగా మనం ఉండాలే కానీ ఆయన నోట నుండి ఉమ్ము వేసే విధముగా మనం ఎన్నడూ కూడా జీవించకూడదు అన్నమాట. అర్థమైందా పిల్లలు? దీని యొక్క భావము ఇదే అన్నమాట. ఆనాడు పరిసయ్యులను సద్దూకయ్యులను ఆయన ఎట ఖండితంగా గద్దించి ఉన్నాడో మనము కూడా రేపొద్దున ఏదైనా తప్పు చేసినప్పుడు ఆయన బలిపీఠం ఎదుట మనం నిలబడినప్పుడు ఆ న్యాయాధిపతిగా అతను ఉన్నప్పుడు మనల్ని ఆ రకంగానే తృణీకరిస్తాడు. అట్టి స్థితి ఎవ్వరికీ కూడా ఉండకుండును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.